కర్ణాటక రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. ముఖ్యంగా కాంగ్రెస్ లో అగ్రనేతల మధ్య గ్యాప్ ఉందని రోజుకో సంఘటన నిరూపిస్తోంది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వివాదం కూడా కాంగ్రెస్ నేతల మధ్య విభేదాలను ఏ స్థాయిలో ఉన్నాయో బయటపెట్టింది. మరోవైపు ఆర్ఎస్ఎస్ ని కాంగ్రెస్ సర్కార్ నిషేధించబోతోందన్న న్యూస్ కర్ణాటకలో కలకలం రేపుతోంది. ఇంతకీ ఆర్ఎస్ఎస్ ఎపిసోడ్ కి కాంగ్రెస్ అగ్రనేతల మధ్య విభేదాలకు లింక్ ఏంటి?
కర్ణాటకలో డీకే శివకుమార్ వర్సెస్ సిద్ధరామయ్య ఎపిసోడ్కు ఇంకా ఎండ్ కార్డు పడలేదు. పలు సందర్భాల్లో పలు వేదికలపై డీకే శివకుమార్ తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు వ్యతిరేకంగా పరోక్షంగా తన అసహనాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. లేటెస్ట్గా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల సందర్భంలోనూ కాంగ్రెస్ టాప్ లీడర్స్ మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా అక్టోబర్ పన్నెండున కర్ణాటకలో పెద్ద ఎత్తున పరేడ్లు నిర్వహించింది. మొత్తం మూడు వందల యాభై ప్రాంతాల్లో నిర్వహించింది. ఇందులో బెంగళూరులోనే వంద ప్రాంతాల్లో భారీ స్థాయిలో పరేడ్లు నిర్వహించింది. ప్రజల్లో ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని మరింత బలంగా నాటేలా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అయితే ఎలాంటి అనుమతులు తీసుకోకుండా స్కూల్స్, కాలేజీలు, ప్రభుత్వ శాఖలకు సంబంధించిన పబ్లిక్ ప్లేసుల్లో నిర్వహిస్తున్నారన్న ఆరోపణలపై ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు IT మంత్రి ప్రియాంక్ ఖర్గే లేఖ రాశారు. అక్టోబర్ నాలుగున ఖర్గే రాసిన లేఖ రాజకీయంగా హీట్ పుట్టించింది. ఈ సందర్భంలో డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఆర్ఎస్ఎస్ను వెనకేసుకురావడం కాంగ్రెస్లో కలవరం పుట్టించింది. బెంగళూరు జేపీ పార్క్లో వాక్ విత్ బెంగళూరు కార్యక్రమం నిర్వహించారు డీకే. ఈ సందర్భంగా B J P M L A Munirathna R S S uniform ధరించి హాజరయ్యారు. స్టేజ్ పైనే మునిరత్న కాంగ్రెస్ సర్కార్పై విరుచుకుపడగా పోలీసులు ఆయన్ను బయటికి తీసుకువెళ్లారు.
ಒಂದ್ M L A M P photo ಇಲ್ಲದೆ ಒಂದು ಪಬ್ಲಿಕ್ ಕಾರ್ಯಕ್ರಮ ಇದು, ಸಾರ್ವಜನಿಕರ ಕುಂದುಕೊರತೆ ಕಾರ್ಯಕ್ರಮ ಇದು. ಇದು ಕಾಂಗ್ರೆಸ್ ಕಾರ್ಯಕ್ರಮನ?
అయితే దీనిపై ఎమ్మెల్యే మునిరత్న తీరును విమర్శించిన డీకే శివకుమార్ ఆర్ఎస్ఎస్ను వెనకేసుకురావడం సంచలనంగా మారింది. మునిరత్నం చేసిన తప్పుకు ఆర్ఎస్ఎస్కు సంబంధం ఏంటని ప్రశ్నించారు. దీంతో C M Siddaramaiah, deputy C M D K Shivakumar మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డట్లయింది. గతంలోనూ డీకే ఆర్ఎస్ఎస్కు అనుకూలంగా వ్యవహరించిన సందర్భాలున్నాయి. ఏకంగా కర్ణాటక అసెంబ్లీలోనే ఆర్ఎస్ఎస్కు సంబంధించిన గీతాన్ని డీకే శివకుమార్ ఆలపించడం అప్పట్లో సంచలనమైంది. దీంతో డీకే తీరును కాంగ్రెస్ హైకమాండ్ తీవ్రంగా తప్పుపట్టింది. కానీ తాను వ్యంగ్యంగానే ఆర్ఎస్ఎస్ గీతాన్ని ఆలపించానని, ప్రేమతో కాదని డీకే వివరణ ఇచ్చుకోవాల్సొచ్చింది. చివరకు క్షమాపణలు కూడా చెప్పారు డీకే. ఇలా వరుస ఘటనలు సిద్ధరామయ్యకు డీకేకు మధ్య మరింత గ్యాప్ పెరుగుతోందన్న ఆందోళన కర్ణాటక కాంగ్రెస్లో కనిపిస్తోంది.
మరోవైపు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలపై కర్ణాటక ప్రభుత్వ ఆదేశాలను తీవ్రంగా తప్పుపట్టింది కర్ణాటక బీజేపీ. ఆర్ఎస్ఎస్ కొస్తోన్న ప్రజాదరణ ఓర్వలేకనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తోందని మండిపడింది. మొత్తానికి కర్ణాటకలో ఇద్దరు టాప్ లీడర్స్ మధ్య విభేదాలు చినికి చినికి గాలివానగా మారుతున్నాయి. మరి తాజా వివాదం ఎలాంటి మలుపులకు దారితీస్తుందో చూడాలి.